AV NEWS స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక శ్రీ మాతా గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయంలో 20వ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి పూజా కార్యక్రమాలు మహావైభవపేతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాలలో సుప్రభాత సేవతో మొదలుకొని మూల విరాట్లకు పంచామృత అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వహణ శాశ్వత నిధిక కమిటీ అధ్యక్షులు కల్లూరి నాగేంద్రాచారి, ప్రధాన కార్యదర్శి తంగెలపల్లి పూర్ణాచారి, కోశాధికారి అలుగోజు చంద్రశేఖరాచారి, ఉపాధ్యక్షులు బోగోజు సదానందాచారి, పబ్బోజు వెంకటాచారి, సహాయ కార్యదర్శులు అబ్బనపురి పూర్ణాచారి, రాగి శ్రీనివాసాచారి, గజ్జల వెంకటేశ్వర్లు, ఆలయ మహిళా ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఇటికల విజయలక్ష్మి, కార్యదర్శి సిరికొండ సరస్వతి, కోశాధికారి కల్లూరి కళావతి, ఉపాధ్యక్షులు కల్లూరి స్వరూప, కల్లూరి కళావతి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభవాది సంవత్సరాణాం మధ్యే వర్తమాన వ్యవహారిక శ్రీః చంద్రభావేన సర్వవర్ణానాం తరూరుపట్టణ సమస్త ప్రజానాం వంశే విశ్వకర్మ వంశే జాతస్య గోత్రస్యాః వస్త్రికాలే సంభావితానాం పాపానాం త్వక్షస్య శ్రోతజిహ్వాఘ్రాణాం సర్వరాష్ట్రపకిసమితకాలే విశ్వజ్ఞ బ్రహ్మలోకే వా సిద్ధ్యథ. శ్రీమతః ఉపసుపర్ణ విశ్వజ్ఞ సౌరసేన సాంచాయ అయం మహోత్సవమహోత్సవాత్ ఏతత్ మహోత్సకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత ఆనుకూల్యతా బలసిద్ధిరస్తు. దేవస్య ద్వాదశ అస్మిన్ శ్రీమాన్ శ్రీమతః స్యాః తరూరుపట్టణ సమస్త ప్రజానాం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యదాన మహోత్సవ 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 ఆనందః పుష్టయో నిహితస్తవః పుత్రేవ కామస్య ద్రవ్యాన్ని దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచస్తస్య మజేమహే పశూనాకం రూపమన్నస్య మై శ్రీ శ్రేయసాం యశః. స్వామివారు అమ్మవారికి పోయితూ ఉన్నారు. ప్రజాపతి శ్రేయాం యశః ముష్పః కృత్వేవ కామస్య ద్రవ్యాన్ని దక్షిణానాం ప్రతిగ్రహే రూపమన్నస్య మై శ్రీ శ్రేయతాం యశః. యదాహమస్యాద్రుపద్గుశ్రేయైపుమాద్రవ్యస్య యజ్ఞస్య కామ్యశ్రియः దదామీత్యగ్నిర్భస్యమోదితి ఆపస్తప్తస్య మాభరన్నేషో యజ్ఞస్య వంశతాం దశామే కామః సమృద్ధ్యతాం దశమోకే కామః సమృద్ధ్యతాం. అద తృతీయ పర్యాయే ఆర్ద్రాంశారోపణ కుర్యాతాం. వాదేవ మోదప్రమోద ఆనందః కామస్య రూప్యామి దక్షిణానామివ విగ్రహే అరసస్య వాకోజిం వాచస్పత్యమధీమహి.
విశ్వకర్మ భగవానునకు.